నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. పగ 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 మండుతున్న ఉద్యమాల సూర్యుడే. నెల్లూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. పగ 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 మండుతున్న ఉద్యమాల సూర్యుడే. ఓహో, సామాన్యుల ఇంట పుట్టిన పేదల నేస్తము. ఓహో, పసి ప్రాయం నుండే పదునెక్కిన పోరాటము. ఓ, విద్యార్థి ఉద్యమాల నాయకత్వ తందువే. ఓహో, ఆమరణ దీక్ష చేసిన చిచ్చర పిడుగురో. ఓహో, విద్యార్థి నాయకులకు స్ఫూర్తి నింపినవయో. చల్లాలు పెరుగని పోరాట బాటసారి నీవయో. ఓహో, ప్రజా ఉద్యమాల దండు కొట్టిన జన యోధుడో. ఓహో, నెల్లూరు పల్లె ప్రజల పొద్దై పొడిసిందురో. అన్నదాత రైతన్నల పచ్చని మోగోనివో. మహాపాదయాత్ర చేసి నా కారణ జన్ముడో. ఓహో, ప్రజల కొరకు ప్రాణమిచ్చే బహుసక్కని గుణమురో. జన బలము లేకున్నా జన బలమున్నోడురో. నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో, పగ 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 మండుతున్న ఉద్యమాల సూర్యుడే. ఆహా, వందలాది విద్యార్థుల బతుకు దిద్దినోడురో. ఓ పల్లె పల్లె రహదారులు అద్దమోల చేసెను. శిథిలమైన పార్కులను రూపురేఖ మార్చరు. ఓహో, కష్టమంటూ తలుపు తడితే కన్నీళ్లను తుడిసెరో. ఓ కంటి చూపు అందించిన పేదల కను పాపరో. ఓహో, చంద్రన్న లోకేశుల బాటల వస్తున్నాడు.
ఓహో, అన్న ఎన్టీఆర్ గారి ఆశయాల సారథై, ఓహో, తెలుగుదేశ జెండాను కండ్లకద్దుకున్నాడో, ఆత్మ గౌరవాన్ని మించిన ఆస్తి లేదు అన్నాడో, ఓహో, వైసీపీ ఆగడాల రంకు బయట పెట్టరో, నీ ఎంత పాలన పైన నిప్పులు కురిపించరో, ఏయ్, అక్రమ కేసులు పెట్టిన సెదిరిపోని గుండెరో. నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో, ఓహో, బగ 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 మండుతున్న ఉద్యమాల సూర్యుడే, అవినీతి పాలనపై అగ్గై మండిండురో, ఓహో, అనునిత్యం ప్రజలందరికీ అందుబాటులుంటాడో, కార్యకర్తలందరికీ అభయంనిస్తున్నాడో, అందుకొరకే మనమంతా సైకిల్ కోటేద్దాము, పసుపు జెండకే మనము పట్టాన్ని గడదాము, మళ్ళీ అన్న గెలుపు కొరకు అడుగులు అడుగేద్దాము.
చలో చేయి చేయి కలుపుదాం, చలో నడుగు కదులుదాం, కోటంరెడ్డి శ్రీధరన్న దండుల పోదాం.
కోటంరెడ్డి శ్రీధరన్న దండుల పోదాం.
అరెరెరెరె కదం కదం తొక్కుదాం, పదం కలిపి పాడుదాం, నెల్లూరు రూరల్ జెండా ఎగరేద్దాం.
నెల్లూరు రూరల్ జెండా ఎగరేద్దాం.
అరణి ఎంత పాలనను గూర్చి నిప్పుల దరువేద్దాము, పసుపు జెండ పట్టు అన్నకు జైగొట్టు, కోటంరెడ్డి శ్రీధరన్నతోని జట్టు కట్టు కట్టు.
పసుపు జెండ కట్టు, అన్నకు జై కొట్టు, కోటంరెడ్డి శ్రీధరన్నతోని జట్టు కట్టు.
నెల్లూరు రూరల్ కు శ్రీధరన్న లీడరు, చెలో నడువు పిలుస్తుంది చంద్రబాబు క్యాడరు.
విద్యార్థి నాయకుడిగా మొదలైన జీవితం ప్రజల పక్షమై నిలిచి కొట్లాడిన నేతరా. ఆమరణ దీక్ష చేసి అండగా నిలిచిందురా, ప్రజా సమస్యలు తీర్చగ పాదయాత్ర చేసెరా, రైతు కూలి బతుకులకై రణగర్జన చేసెరా, జనహితమై శ్రీధరన్న జైలును ముద్దాడెరా, జనం గుండె చప్పుడు మన కోటంరెడ్డి శ్రీధరన్న.
పసుపు జెండ కట్టు, అన్నకు జై కొట్టు, కోటంరెడ్డి శ్రీధరన్నతోని జట్టు కట్టు.
నెల్లూరు రూరల్ కు శ్రీధరన్న లీడరు, చెలో నడువు పిలుస్తుంది చంద్రబాబు క్యాడరు.
హై! హై! హై!
గడప గడపకు అన్న బంధమల్లుకున్నడే, ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజల చెంత చేరెన, కన్నెళ్లను పంపించి సవాలేసి నిలిచెనా. సర్కారు గుండెల్లో సింహ స్వప్నమాయన, మాటనే తూటగా పేల్చి మన బాంధ.
మన ప్రత్యర్థులు, మనకి వ్యతిరేకంగా పోటీ చేస్తున్న అభ్యర్థులు రాజకీయంగా కొట్టుకుపోవడం ఖాయం. ఈరోజు ఆమంచర్ల వైపు నెల్లూరు రూరల్ ఒకటే కాదు, రాష్ట్రం అంతా, ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళంతా ఫేస్బుక్ లైవ్ లో, యూట్యూబ్ లో ఈ జన సునామీ చూసినప్పుడు ఈ రోజు రాష్ట్రం అంతా నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, నా శ్రేయోభిలాషుల్ని శభాష్ అని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
రెండు ఎన్నికల్లో కూడా ఆమంచర్ల గ్రామానికి వచ్చారు, చాలా గ్రామాలు తిరిగారు. ఆమంచర్ల పంచాయతీలో ప్రతి ఇల్లు కుటుంబంతో సహా వీధుల్లోకి వచ్చారు అండగా నిలబడేదానికి. ఈరోజు మీరు చూపిన అభిమానాన్ని ఎప్పటికీ మర్చిపోలేనని తల్లి తండ్రి వయసుండే పెద్ద కాళ్ళకి దండం పెట్టి అక్క చెల్లి అన్న తమ్ముడు వాళ్ళకి రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తోడు నీడగుండెన, పల్లె పల్లె ప్రతిన భూని అన్న వెంట నడిచెన, సింగమల్ల కదిలినాడు కోటంరెడ్డి శ్రీధరన్న.
పసుపు జెండ కట్టు, అన్నకు జై కొట్టు, కోటంరెడ్డి శ్రీధరన్నతోని జట్టు కట్టు.
నెల్లూరు రూరల్ కు శ్రీధరన్న లీడరు, చలో నడువు పిలుస్తుంది చంద్రబాబు క్యాడరు.
పసుపు జెండ పట్టు, అన్నకు జై కొట్టు.
ఏమా పొరపాటు మాట్లాడానా? ఏం లేదు కదా? ఏ పొరపాటు లేదు కదా? ఏమన్నా పొరపాటు మాట్లాడానమ్మా? రైట్, మనమే రావాలా, మనమే రావాలా? ఏమ్మా? ఏమ్మా పొరపాటు మాట్లాడానా? ఏం లేదు కదా? ఏమ్మా మీరమ్మా?